తిరుపతి వెంకటేశ్వరుడి గడ్డం మీద పచ్చ కర్పూరం ఎందుకు పెడతారో మీకు తెలుసా?
ಅಣ್ಣ, ಫೋಟೋ ತೆಗಿತೀರಾ?
తిరుపతి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన తర్వాత రామానుజుల వారి ఆజ్ఞతో అనంత తల్వార్ అనే వ్యక్తికి పూల తోట నిర్మించమని ఆజ్ఞ వేస్తాడు.
తిరుపతికి మనందరం వెళ్తూ ఉంటాం. కానీ అక్కడ స్వామివారి ఎడమ చెయ్యి ఇలా వంకరగా ఎందుకుంటుందో తెలుసా? ఏ దేవుడి విగ్రహం చూసినా ఇలా అభయహస్తంతో ఉంటారు.
దానికి అనంత తల్వార్ ఎంతో సంతోషించి అనంత తల్వార్ అలాగే ఆయన గర్భవతి అయిన భార్య భక్తి శ్రద్ధలతో తోటను నిర్మించడం ప్రారంభిస్తాడు.
కానీ ఒక్క వెంకటేశ్వర స్వామికి మాత్రమే చేతులు ఇలా ఉంటాయి. ఇదేమీ శిల్పాలు చెక్కడంలో పొరపాటు కాదు. ఎందుకంటే తిరుమలలో ఉండే స్వామి విగ్రహాన్ని ఎవరూ చెక్కలేదు.
భక్తుల శ్రమను చూసిన వెంకటేశ్వరుడు ఒక సన్యాసి బాలుడి రూపంతో వచ్చి తాను కూడా సహాయం చేస్తానని అనంత తల్వార్ని అడుగుతాడు.
అది స్వయంభు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే విగ్రహ రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఎడమ చేతిని కటికలింబిత హస్త లేక కటిహస్త అంటారు.
మొదట దానికి అనంత తల్వార్ ఒప్పుకుంటాడు. కానీ స్వామికి తాను మాత్రమే సేవ చేయాలని చెప్పి ఆ సన్యాసిని వెళ్ళిపోమని చెప్తాడు అనంత తల్వార్.
సంస్కృతంలో కటి అంటే నడుము కింద నుంచి తొడల మధ్యలో ఉన్న భాగాన్ని కటి అంటారు. ఈ ఎడమ చెయ్యి కటి స్థానాన్ని చూపిస్తుంది.
ఆ సన్యాసి గర్భవతి అనంత తల్వార్ భార్యకు సహాయం చేస్తాడు.
కుడి చేతిని వరదహస్త అని అంటారు. మన జీవిత కాలంలో పుట్టినప్పటి నుండి మరణించినంత వరకు ఎవరికి కష్టాలని తప్పవు.
అది చూసిన అనంత తల్వార్కు కోపం వచ్చి తన దగ్గర ఉన్న గడ్డపారతో ఆ బాలుడిని గట్టిగా కొడతాడు.
అది కోటీశ్వరుడికైనా పేదవాడికైనా. ఈ కుడి చేయి చూపించినట్టు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే ఎడమ చేతిని చూపించినట్టు కటిస్థానాన్ని దాటి కష్టాలని రానివ్వరు.
అంతటితో ఆ బాలుడు వెంటనే మాయమైపోతాడు. అనంత తల్వార్ పని పూర్తి అయిన తర్వాత స్వామివారి దర్శనం కోసం లోపలికి వెళ్ళి చూస్తే స్వామివారి గడ్డం నుండి రక్తం రావడం కనబడుతుంది.
మన గ్రాంధిక భాషలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వాళ్ళకి భవసాగరం అనే నీళ్ళని కటిస్థానాన్ని దాటి రానివ్వకుండా చూస్తారు ఈ కలియుగ దైవం.
తన వద్ద సహాయం కోసం వచ్చింది స్వామివారే అని గ్రహించి తను చేసిన తప్పును క్షమించమని స్వామివారిని అడుగుతాడు. ఆ రోజు నుండి అనంత తల్వార్.